బుక్ ద్వారానే జరిగింది. పోసానికి రాజా అంటే ఇంకా పోసాని, అందులో ఇంకా ఆయన పేరు చెప్పలేదు కానీ అందరికీ అర్థమైన విషయమే. వంశీయో లేదంటే కొడాలి నానియో వీళ్ళందరి గురించి ఆయన మాట్లాడేశారు ఓపెన్గా, పేర్లు చెప్పలేదు అంతే. కాకపోతే జరుగుతుంది చూస్తే అర్థమైంది. ఇంకా ముద్ర వేసుకున్నారా, నేను వీళ్ళని బెదిరిస్తున్నాను, నేను చేసేయే ఇవన్నీ, అవి అరాచకాలు కానివ్వండి ఏదో ఒకటి కానివ్వండి, ఓపెన్గా ఒప్పుకున్నారా, చెప్పారా నిన్న దీన్ని బట్టి?
ఆయన చెప్పింది ముగ్గురులో ఒకటి గుండెపోటు అంటే కొడాలి నానికి, కాలు జారి పడ్డం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మూడవది ఎలా ఉన్నాడో చూశారంటే వంశీ.
అవును అవును.
ఇది రాజా అనే పదం వాడుతున్నారు ఆయన పదే పదే, పోసాని గురించి కాదు.
రాజా అంటే ఈయన కదా, పోసాని కదా, అంతేనా? ఆహా. కాదా? Okay okay okay.
అంటే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ఆ కాన్సెప్ట్ అది కొంచెం సినిమాటిక్గా మాట్లాడతాడు ఆయన వీళ్ళ ముగ్గురు గురించి.
అంటే ఆయన పోసాని గారు ఇక్కడ రాజా రాజా అంటుంటారు కదా, ఈయన ఇంచుమించు అలా పలికితే నేను ఆయన అనుకున్నాను.
అదే దాన్ని ఈయన కూడా వాడుతుంటారు.
ఓకే ఓకే.
లేదు లేదు, వీళ్ళ ముగ్గురు గురించి చెప్పింది ఆయన. ఫేస్ మారిపోయింది, అందగాడు అన్నటువంటి ఫేస్ మారిపోయింది వంశీకి కదా, వాళ్ళ ముగ్గురు గురించి చెప్పింది అనమాట.
అవునవును. అదే అదే.
అక్కడ బేసిక్గా ఒకటి మంచిదే, ఇదే పాయింట్ ఎలక్షన్స్ దాకా కూడా మాట్లాడాలని కోరుకుందాం. ఎందుకంటే మేము ఎర్ర బుక్కు తెరిస్తే ఎదురోళ్ళందరూ భయపడిపోవాలి అంటే రేపు నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా దానికి వాళ్ళు బ్లూ బుక్ ఉంటుందేమో, లేకపోతే పింక్ బుక్ ఉంటుందేమో, ఆ దాంట్లో కూడా జరిగినప్పుడు కూడా ఈ సహజం అని ఒప్పుకోవాలి.
అవును. అది వాళ్ళు ఏదో రంగు పట్టుకొస్తారు వాళ్ళు కూడా.
ఎందుకంటే అధికారంలో ఉన్నోడు పుస్తకాలు రాయాలి, ఆ పుస్తకాల ద్వారా ఎవరో ఒకళ్ళని బెదిరించాలి, వ్యవస్థని మన ఇష్టం వచ్చినట్టు వాడుకోవాలి, ఆ వ్యవస్థల ద్వారా మేము భయపె.